హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ ఈరోజు అయితే వచ్చి ఈరోజు శనివారం, రేపు సండే కాబట్టి చేపలు అయితే ఇదిగో కొడవ అయితే పెడుతున్నాం. ఇప్పుడు నేను మా నాన్న అయితే వచ్చాము కొడం పెట్టడానికి. చేపలు ఎలా ఉన్నాయో దీంట్లో అయితే ఫుల్గానే ఉన్నాయి, అంతా పక్కిలు బురద మట్టలు కూడా ఉన్నట్టుగా ఉంది. చూడాలి ఇప్పుడు ఎలా ఉండబోతుందో. ఇప్పుడు మనమైతే కొడం పెట్టే విధానం ఎలా ఉంటుంది, చేపలు ఎలా పడతారు, చాలామందికి తెలియకపోవచ్చు కొడం ఎలా పెడతారు, వాటితో చేపలు ఎలా పడతారని. ఇప్పుడైతే మేము చూపిస్తాం, చూసేయండి. దానికి ముందు మన ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ వీడియో చూసేద్దాం. ఇంకా ఇది వచ్చేసి దురదగుంటాకు. ఇది కానీ తగిలిందంటే ఇంక లేదు, మామూలుగా ఉండదు. ఇది ఈ చెట్టు వచ్చేసి భలే జల వచ్చేసిద్ది ఒళ్ళంతా, జాగ్రత్తగా ఉండాలి. దీనికి విరుగుడు ఏంటంటే చింతపండు పెట్టి రుద్దుకుతే అప్పుడు పోద్ది. ముందైతే అది పట్టే విధంగా కాలువ తవ్వుకోవాలి మనం. ఇది బొంద కాబట్టి ఇక్కడ నుంచి అక్కడ దాకా మొత్తం ఒక మనిషి లోతు బొంద అయితే ఉంది. ఇదేంటంటే మోకాళ్ళ లోతు ఉంది. ఇది బొంద. ఈ బొందను కనిపెట్టుకుని చేప ఉంటుంది. మనకి నైట్ అవ్వగానే ఫాస్ట్ ఫాస్ట్గా దిగేది దిగెత్తుంది, ఎక్కేది ఎక్కుతుంది. ఒకసారి చూడండి ఎలా ఉంది ఇటు సైడ్. మా సైడ్ అంతా పొగాకేస్తారు. మనం చూద్దాం ఇప్పుడు. ఈ నీళ్ళు మొత్తం ఆపాలి, ఇప్పుడు కట్టేయాలి, అప్పుడే కదా మనకి చేపలు గొంతుకెళ్ళేది. సరిపోలే, ఆ గుంత అనేది ఇంకా కొట్టాల, కొడితేనే మనకి ఈ కొడం పట్టే విధంగా ఆ గుంతనైతే కొట్టుకుంటే దాంట్లో సెట్ అయిందంటే ఇంక మనం మట్టి తొక్కేసి పెట్టేయడం. ఇంకా ఇలా చేయడం ద్వారా ఏంటంటే చేపలు ఎక్కువ పడతాయి, కష్టపడితేనే ఎక్కువ చేపలు పడతాయి. దాన్ని అట్టంటే అట్ట పెట్టామంటే ఇంక లేదు, ఆ గొంతులో కూడా చేపలు వెళ్ళిపోతాయి, మనకేం పడవు.
ఇంకైతే మట్టి అయితే నీట్గా అయితే వేస్తున్నాం దానికి. ఇంకా ఘాటికి అయితే మట్టి అయితే తొక్కి పెడితే ఇంకా కొడం పైకి లేకుండా ఉంటుంది. రెండు మేకులు వేసాం అటు ఇటు కొడం పోకుండా పక్కకి. అంచులు అంచులు మొత్తం తొక్కాలి బాగా. ఇప్పుడైతే ఇంకా మట్టి అయితే కొట్టేసాము నీట్గా. ఇప్పుడు ఇంకా పక్క సైడ్ నీళ్ళు పోకుండా చెక్కులు కొట్టాలి. అప్పుడే మనకి నీళ్ళు ఈ ఘాటు మీద వస్తాయి, చేపలు కూడా దీనికి వస్తాయి. తర్వాత చూద్దాం ఫ్రెండ్స్. మేమైతే చూసాము ఫస్ట్లో అయితే మట్టి ఇటంతా అవి కొట్టేయాలి, మట్టి చెక్కులు అయితే కొట్టేయాలి లెక్క అయితే. కానీ ఫుల్గా నీళ్ళు అయితే వచ్చేసినాయి. అందుకైతే మేము ఏం చేసామంటే ఫుల్గా కంప అయితే కింద చేప దొరకకుండా కంప అయితే కొట్టేసాము. లెక్క అయితే చెక్కులు వేయాలి నీళ్ళు పోకుండా, కానీ నీళ్ళు పోవాలి ఎందుకంటే ఫుల్ నీళ్ళు అయిపోయినాయి. కొంచెం తగ్గుంటే బాగుండేది. కానీ ఇప్పుడు వేసింది ఎట్లా వేసామంటే కంప కింద కల్లా వేసేసాం చేప పోకుండా. దాని మీద కొంచెం మట్టి కూడా వేసినాం. ఇప్పుడైతే అటు ఇటు సైడ్ వేసేసాం, అయిపోయింది. ఇంకా చేపలు ఎలా పడతాయో చూడాలి. మా బాగానే చేసాం, దగ్గర దగ్గర గంట పట్టింది చేసేలకి. ఇప్పుడైతే ఇంకా లాస్ట్లో అయితే ఇంకా మా నాన్న అయితే ఇప్పుడు దాకా కలిపెట్టాం కాబట్టి ఆ తుక్కంతా బొక్కలకి వెళ్ళి అనుకుంటుంది, దాన్ని తీసేయడానికి వెళ్ళాడు. ఇప్పుడు దాన్ని తీసేసి నీట్గా ఇంకొచ్చేస్తే ఇంకా చేపలు పడతాయో పడవో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఎందుకంటే ఇప్పుడే వీడియో అయితే లెంత్ అయిపోయింది, మిస్ అవ్వకండి.